నా పేరు ముడావత్ రాంబల్ నాయక్. నేను లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. గత నెల రోజుల నుండి లగచర్ల ఇష్యూ మీద, అదేవిధంగా రోటిబండ తాండాకు సంబంధించిన, దాని చుట్టుపక్కల తాండాలకు సంబంధించిన ఇష్యూలపైన రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ ఫార్మా కంపెనీలకు భూసేకరణ చేసి వారికి ఇవ్వాలని చెప్పి అక్కడ ఒక నోటిఫికేషన్ జారీ చేసి, అక్కడ ఉన్న లంబాడి తాండాలకు సంబంధించిన, గిరిజనులకు సంబంధించిన, అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన 1314 ఎకరాల భూమిని ప్రభుత్వం తీసుకోవాలని, అదేవిధంగా తిరుపతి రెడ్డి తన ప్రైవేట్ సైన్యంతోని ఒక 3000 ఎకరాలు సేకరించి, దీని పేరు మీద 3000 ఎకరాలు సేకరించుకోవాలని ఏదైతే కుట్ర జరిగిందో, ఆ కుట్రను అక్కడ మేము లంబాడీలకు మద్దతుగా లంబాడి హక్కుల పోరాట సమితి పెద్ద ఎత్తున పోరాటం చేసింది. అదేవిధంగా ఈ పోరాట ఫలితంగా అక్కడ ఉన్న మహిళలు వారి పైన ఎన్ని కేసులు పెట్టినా, వాళ్ళని ఎంత నిర్బంధం చేసినా, ఎంత పోలీసులు ఎంత కొట్టినా, వారి భర్తలను జైల్లో తీసుకుపోయి పెద్ద పెద్ద కేసులు పెట్టినా కూడా భయపడకుండా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొమ్ములను వంచి ఈరోజు ఈ భూమి సేకరణను రద్దు చేయించుకున్నారు, ఈ ఫార్మా కంపెనీను రద్దు చేయించుకున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం 600 ఎకరాలు మాత్రమే రద్దు చేసింది. ఇంకా 714 ఎకరాలు రద్దు చేయాల్సి ఉంటుంది. అదే కాదు, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎలాంటి పరిశ్రమలు పెట్టవద్దని చెప్పి లంబాడి హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తున్నది. ఇదే కాదు, ఏదైతే ఈ భూసేకరణ పేరు మీద అధికారులపై దాడి చేసిరనే నెపంతోని అక్రమంగా, అన్యాయంగా లంబాడి గిరిజనులకు జైల్లో పెట్టి అన్యాయంగా కేసులు పెట్టిరో ఆ కేసులన్నీ ఉపసంహరించుకోవాలని చెప్పి లంబాడి హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తున్నది.
మాట్లాడతారా?